హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను టేస్టీ టేస్టీగా హెల్దీ హెల్దీగా కరకరలాడేటటువంటి పాలకూరతో గారెలు అలానే వడలు చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలామంది ఆకుకూరలు తినని వాళ్ళు ఈ విధంగా చేసి పెట్టారంటే తప్పకుండా వద్దనకుండా బాగా తినేస్తారు. అలానే హెల్త్ కూడా చాలా మంచిది. ఏంటండి ఆయిల్ డీప్ ఫ్రై చేసి తినడం హెల్దీనా అని అనుకోకండి. బయట తినడం కంటే ఇంట్లో చేసుకొని తినడం వల్ల హెల్దీనే కదండి. అందులోనూ మినప్పప్పు, పెసరపప్పు అలానే పాలకూరతో కలిపి చేస్తున్నాం కాబట్టి ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. సో తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే పాలకూరని ఈ విధంగా మొత్తం నీట్గా సెపరేట్ చేసేసుకొని కాడలు అనేవి ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. లేతగా ఉన్నట్టయితే కాడలతో సహా వేసుకున్నా కూడా బాగుంటుంది. తర్వాత మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చిల్లులున్న బౌల్ అయితే మరీ మంచిది. వాటర్ మొత్తం నీట్గా వెళ్ళిపోయి ఆకు అనేది బాగా పొడి పొడిగా ఉంటుంది కట్ చేసినప్పుడు, లేదంటే ముద్దగా అయిపోతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఫ్రెష్గా కూడా ఉంటుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు పొట్టున్నటువంటి మినప్పప్పు అలానే పెసరపప్పు తీసుకొని వాష్ చేసేసుకొని 1 అవర్ పాటు ఈ విధంగా సోక్ చేసేసుకోవాలి. తర్వాత వాటర్ మొత్తం వంపేసి పప్పును మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేసారంటే జారుగా అయిపోతుంది పిండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని, ఒకేసారి అన్నీ వేసుకోకుండా కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకొని ఆపి ఆపి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పప్పు పప్పుగా ఉంటుంది, సాఫ్ట్గా కాకుండా బాగుంటుంది కరకరలాడుతూ తినేటప్పుడైతే. ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత మిగిలిన పప్పును కూడా వేసుకొని ఈ విధంగా బరకగా మిక్సీ పట్టేసుకొని మొత్తం పిండిని అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే చిల్లీని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
మీరు వద్దనుకుంటే మొత్తం మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు పిండితో పాటు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలానే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పాలకూరను వేసుకోవాలి. చూడండి, ఆకు ఫ్రెష్గా ఉంది కదా. ఈ విధంగా 1 అవర్ పాటు వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసామంటే ఆకు అనేది ఈ విధంగా ఉంటుంది. తర్వాత తురుముకున్న అల్లం, తర్వాత రుచికి తగినంత సాల్టు, పసుపు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను నువ్వులు వేసుకొని మొత్తం అన్నీ బాగా పిండికి పట్టేలాగా ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఆకుకూరలో ఉన్న వాటరు అలానే పిండిలో ఉన్న వాటర్ మొత్తం సరిపోతుంది. కావాలి అనిపిస్తే ఒక 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ యాడ్ చేసుకోవాలి, అంతే. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి మనం వేసుకునే ముందుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా యాడ్ చేసి పెట్టామంటే ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, మొత్తం లూజ్గా అయిపోతుంది పిండి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యింది. అందులోపు అయితే ఆనియన్స్ కూడా వేసేసుకొని పిండిని మరి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదు. ఈ విధంగా చేసేసుకొని అరచేతిలో కొద్దిగా వాటర్తో తుడిచేసుకొని ఈ విధంగా చేశారంటే ఈజీగా అయితే చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ అయితే. లేదు అంటే క్లాత్ మీదైనా వేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్రాసెసే చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అరచేతిలో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని వేసేసుకున్నామంటే చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఈ విధంగా మొత్తం వడలు మొత్తం ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మంటనైతే మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి వడలు అనేవి. హై ఫ్లేమ్లో పెట్టారంటే లోపల మాత్రం కుక్ అవ్వదు, పైన కలర్ మాత్రం చేంజ్ అయిపోతుంది. అప్పుడు టేస్ట్ కూడా బాగోదు తిన్నప్పుడైతే. ఈ విధంగా ఒక సైడు ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా గారెలు వేసేసుకోవాలి.
చూడండి, ఇదే విధంగా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. దీనికైతే కాంబినేషన్గా అయితే ఏం అవసరం లేదండి. ఇదే విధంగా పిల్లలకు పెట్టేశారంటే బాగా ఎంజాయ్ చేస్తారు. లేదంటే సాస్తో పెట్టినా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పాలకూర వేసిన ఈ విధంగా చేసి పెట్టారంటే వద్దనకుండా ఖచ్చితంగా తినేస్తారు చాలా ఇష్టంగా. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత crispy గా ఉన్నాయో మీకు అర్థమవుతుంది. సో తప్పకుండా అయితే ఈ పాలకూరతో ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye.